పట్నంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు కుందూరు నాగార్జునారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. పశ్చిమ ప్రకాశం జిల్లా వాసుల ఎన్నో ఏళ్ల కల ఈ వెలుగొండ ప్రాజెక్ట్ అన్నారు.
రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జలయజ్ఞం పేరుతో ప్రారంభించిన ప్రాజెక్టు ముఖ్యమైన ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు అని, అది వారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పూర్తి కావడం చాలా ఆనందదాయకమని తెలియపరిచారు. ఈ ప్రాంత ప్రజలు, రైతాంగం తరపున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి విలేకరుల సమావేశం ద్వారా కృతజ్ఞతలు తెలియజేశారు.
పశ్చిమ ప్రకాశం ఆశాదీపం, ప్రతి ఒక్కరికి కొండంత అండ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం అనేది ఇది నిజంగా ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టం. ప్రతి ఒక్కరికి అది ఒక వరం. రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం పేరున ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినారు, వెలుగొండ ప్రాజెక్టు. ఖచ్చితంగా అది వారి తనయుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేస్తారు, మాట ఇచ్చారు, ఆ మాట నిలబెట్టుకుంటారు అని ప్రతి ఒక్కరూ రెండు వేల పంతొమ్మిదిలో ఆ ప్రాజెక్ట్ పరిస్థితి చూసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పశ్చిమ ప్రకాశం ప్రజలు ఎల్లప్పుడూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, వారితో పాటు తోడు ఉంటారు అని ఏమాత్రం ఐదు సంవత్సరాలు పట్టించుకోకుండా దాన్ని పూర్తిగా ఒక ఏటీఎం లాగా వాడుకున్నారు. కానీ ఇచ్చిన మాట కట్టుబడి మొదటి టన్నల్ రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తి చేసి, రెండో టన్నల్ పూర్తి చేసి ఈరోజు పేపర్లో ప్రకటించడం అనేది ప్రతి ఒక్కరూ చాలా చాలా ఆనందమైన విషయం. ఈరోజు పశ్చిమ ప్రకాశానికి ఇది చాలా చాలా అవసరమైన ప్రాజెక్టు. నలభై యాభై సంవత్సరాల కల. ఈరోజు రెండు టనల్స్ పూర్తయి రెండు టనల్స్ ఉపయోగించుకోవడానికి అందుబాటులో రావడం అనేది చాలా సంతోషం. దానితో పాటు రేపు ఫిబ్రవరి ఒకటో వారంలో జాతికి అంకితం చేస్తున్నట్టు కూడా ఈరోజు పేపర్ ప్రకటన చూసాం. ఇది అద్భుతమైన విషయం. దాదాపు నాలుగున్నర లక్ష ఎకరాలకి సాగునీరు, పదిహేను లక్షల పైన ప్రతి ఒక్కరికి త్రాగునీరు. ఇది పశ్చిమ ప్రకాశం దాదాపు ఐదు నియోజకవర్గాలు, దానితో పాటు కొంచెం నెల్లూరు, ఇంకొంచెం వైఎస్ఆర్ జిల్లా, ఈ మూడు జిల్లాలకు అత్యవసరమైన ప్రాజెక్టు. ఇంత ముఖ్యమైన ప్రాజెక్ట్ని ఈ ఐదు సంవత్సరాల కాలంలో పూర్తి చేయడం అనేది చాలా చాలా కీలకమైన ఘట్టము. ఎందుకంటే దీంట్లో దాదాపు రెండు సంవత్సరాలు కరోనాలో పోయింది. మిగిలిన మూడు సంవత్సరాల్లో ఒకసారి